నమస్తే అండి, welcome back to our channel Itlu Mee Nestam. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి మాత్రం ఈ వీడియో చేశానండి. ఎన్ని రోజుల నుంచి థర్టీ వన్ డేస్ అండి ఈ రోజుకి మేము దీక్ష తీసుకొని మా వారు అండ్ మా పాప. కానీ ప్రతిరోజు ఏదో ఒక వీడియో చేయొచ్చు, వీడియో చే వైరల్ అవుతుందని చెప్పి పెట్టేయచ్చు. కానీ ఎప్పుడూ నాకు టైం సరిపోయేది కాదనమాట. స్వామివారి పూజ చేసుకోవడం మార్నింగ్, మళ్ళీ అలాగే గుడికి వెళ్ళి రావడం, మళ్ళీ పదైందంటే మళ్ళీ ఆరగింపు ఏం చేయాలి, స్వామికి ఏం పెడదాము అని చెప్పేసి అది చేసుకోవడం, అలాగే బిజీగా ఉన్నానండి. ఒక్కరోజు కూడా వీడియో చేయడం అవ్వలేదు. ఈరోజు ఎందుకు మనసుకి ఈ వీడియో చేయాలనిపించి, అంటే అప్పుడప్పుడు తీసిన ఫొటోస్, చిన్న చిన్న వీడియోస్ కలిపి ఇలా వీడియో చేస్తున్నానండి. ఏమీ అనుకోవద్దు. ఇక్కడ మేము చేసే ప్రసాదాలు, అలాగే స్వామివారి ఫొటోస్ ఎలా పూజ చేసామో, ఎంత మనసుకు సంతోషంగా అనిపించిందని మాత్రం నేను మీతో షేర్ చేస్తానండి. ఒకవేళ ఉల్లి వెల్లుల్లి అలవాటు లేకుండా, అంటే తినడము అలవాటైన వాళ్ళు మాత్రం కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుందండి. కొంచెము ఇంట్రెస్ట్గా మనసు పెట్టి చేస్తే కనుక తప్పకుండా చాలా టేస్టీగా ఉంటాయి. స్వామివారికి పెట్టేసి మనం అదే భోంచేయచ్చండి. ఇక్కడ మార్నింగ్ మాత్రం భగవంతుడి దగ్గర, అయ్యప్ప దగ్గర పెట్టిన ఒక ఫ్రూట్ తీసుకోవడము, మధ్యాహ్నము భిక్ష తీసుకోవడము. ఇక్కడ ఇలా పెడతామండి యాపిల్, అలా ఒక బనానా ఏది ఉంటుంది ఆ రోజు, గంగరేగ్గాయలు అంటారు కదా, అది ఏది ఉంటే అది పెట్టేసేసి పాప మా వారు తినేస్తారు. మధ్యాహ్నం పాప కోసము పన్నెండు గంటలకు వరకు దేవుడికి ఆరగింపు చేసేసి బాక్స్లో పెట్టేసి మేము కరెక్ట్గా ఆ టైంకి ఇచ్చేసి వస్తామండి. ఒకరోజు ఒక్కొక్కసారి స్కూల్కి వెళ్ళను, ఈరోజు అన్ఈజీగా ఉందంటే ఇంట్లో ఉంటుందండి. ఆ రోజు ఇద్దరికి ఇలా అరిటాకులో మాత్రమే భోంచేస్తారండి ఇద్దరు కూడా. ఇదే అండి ఈరోజు ఎంత సంతోషంగా ఉంది, అది మీతో షేర్ చేసుకోవాలని అనిపించిందండి. ఒక్కరోజు కూడా పని బర్డెన్ అవ్వడము, ayyappa deeksha అంటే చాలా కష్టము అని అనిపిస్తుంది, కానీ అలా ఏమీ లేదండి. అలాగే మధ్య మధ్యలో కూరల గురించి కూడా వివరిస్తానండి. ఇక్కడ వంకాయ కూర టమోటా వేస్ట్ చేసింది, అలాగే దొండకాయ కూర, చుక్కకూర పచ్చడి అండి. ప్రతి ఒక్కటి కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎంత టేస్టీగా అంటే మనం రోజు ఎలా తిన్నామో అలాగే. అలాగే ఇంట్లో కూడా నిత్య దీపారాధన మనం రెగ్యులర్గా చేసుకునే దేవుడు పూజ కూడా ఆపకుండా ప్రొద్దున సాయంత్రము ఇలా దీపారాధన కూడా చేసుకోవాలండి. అలాగే సాయంత్రము ఉదయం కూడా, ఉదయం పూజ అయిన వెంటనే స్వామివారి పక్కన ఎక్కడ ఏ గుడి ఉన్నా కూడా అక్కడ గుడికి వెళ్ళి హారతి తీసుకొని తీర్థం తీసుకొని వచ్చిన తర్వాతనే పలహారం తీసుకోవాలండి. అలాగే చేశారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ స్వామివారి మన ఇంటికి వచ్చినందుకో ఏంటో తెలియదు కానీ ఎక్కడ లేని ఒక సంతోషము, ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయండి. అయ్యప్ప స్వామి పూజ చేయడంలో ఉన్న మహత్యమే అది కావచ్చండి. పాప కూడా ఒక్కరోజు కూడా ఇలా ఆకలి అని బాధపడడం, ఇక్కడ మా పాప అండి, మా బంగారు తల్లి అన్నమాట. తన ఇష్టం కొద్దీ రెండు ఏళ్ళగా వెయిట్ చేసి ఈ సంవత్సరం మా పాప అలాగే మా వారు కూడా వేసుకున్నారు. వాళ్ళ నాన్న కూడా నాన్న మనం చేద్దామని చెప్పేసి రెండు మూడేళ్ళుగా ట్రై చేస్తుంటే ఆయన ఆఫీస్ ఒత్తిడి వల్ల చేయడం కుదరలేదండి. కానీ ఈసారి ఆ స్వామివారి అనుగ్రహంతో మాల వేసుకుందండి. అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి, చక్కగా దర్శనం జరగాలి అని మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. చాలా హ్యాపీగా అనిపించి నేను ఈ వీడియో చేస్తున్నానండి. మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, ఎంత ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఆ స్వామి ఉన్నందుకు ఇంట్లో ఏం కాదు, మనం ఇది చేసేస్తాము అన్న ఒక భరోసా అనిపిస్తుంది. స్వామి మనకు మనకు ఏదో చెప్తున్నట్టుగా అనిపిస్తుందండి. ఇక్కడ భజనలో అయితే ఇవన్నీ అయిపోయి పడిపూజ చేసేసుకొని అభిషేకము, ఈ భజన కార్యక్రమం అయిపోయి ఇంటికి వచ్చేసరికి, భిక్ష తీసుకొని ఇంటికి వచ్చేసరికి నైట్ పన్నెండు పన్నెండు మావు అవుతుందండి. అలా పడుకొని కూడా మళ్ళీ తెల్లవారుజామున మూడు మూడున్నర కల్లా లేవడము. పాప కొంచెం ఒక గంట అటు ఇటు లేస్తుందండి. మా వారైతే కరెక్ట్గా మూడు మూడున్నర కల్లా లేచేసి మళ్ళీ యథావిధిగా పూజ చేసుకోవడము, ఇల్లు నీట్గా ఊడ్చేసి తుడిచేసి ఆ దేవుడి దగ్గర అన్నీ ఆయననే రెడీ చేసుకోవడము. నువ్వు నాకు జస్ట్ నైవేద్యాలు అందిస్తే సరిపోతుంది, ఈ రూమ్ సంగతి నేనే చూసుకుంటానని మా వారు అలాగా ఆయన కూడా ఓపికగా చేసుకోవడం, అటు వర్క్ చేసుకుంటూ కూడా అలా చేయడము నిజంగా స్వామివారి అనుగ్రహమేనండి. ఆయన ఆ శక్తి ఇస్తారు, మన సంకల్ప బలమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇలా mandala deeksha కదా, మనం ఇంత నిష్టగా చేయగలుగుతామా అని స్టార్టింగ్ కొంచెం భయం వేసింది. కానీ ఇప్పుడు మా పాప చూస్తే మార్నింగ్ ఈరోజు అసలు టిఫిన్ కూడా తినలేదండి. ఇంట్లో కొంచెం పెస్ట్ కంట్రోల్ అవి చేయించడం వల్ల మార్నింగ్ ఆ సర్దుకోవడంలోనే సరిపోయింది. పన్నెండు అయిందండి పూజ అయ్యేసరికి. అసలు ఏమీ తినకుండా ఉంది. మరి ఎలా ఉందో అయ్యప్పకే తెలుసు, మా పాపకే తెలుసు అండి. అలాగే ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా నేను ఆరగింపు చేసేసి మళ్ళీ మా బాబుకి బాక్స్ పంపించిన తర్వాత అప్పుడు పాపకు పెడితే తిందండి. అప్పటి వరకు కూడా ఆకలిని అడగలేదు. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు పడిపూజకు వెళ్ళి ఫిలిం నగర్ టెంపుల్కి వెళ్ళి పన్నెండు పది నిమిషాల దాకా పన్నెండు గంటలకు వచ్చారు. అయినా కూడా అప్పటి వరకు ఆగిందంటే ఆలోచించుకోండి. నిద్రకి అలాగే స్వామి దగ్గర ప్రతి ఒక్కటి మనం చేయగలుగుతామండి, ఆయన అనుగ్రహం ఉంటే చాలు. మీలో ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి ఏ శరణమయ్యప్ప.